హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం కర్ర పెండలం తెలుసు కదా, కర్ర పెండలంతో కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఈ కర్ర పెండలంతో చేసే కర్రీ అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. దీనిపైన స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కర్రీకి తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇవి వేసుకొని ఫ్రై అయిన తర్వాత చిన్న దంచిన అల్లం ముక్కను వేసుకోవాలి. అల్లం వేయడం వల్ల కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దంచి వేసుకోవాలి. దంచి వేసిన తర్వాత కరివేపాకు రెమ్మలను వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చిలు కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే కర్రపెండలాన్ని శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మీకు పెద్ద ముక్కలు కావాలంటే పెద్దవి, చిన్నగా కట్ చేసుకోవాలంటే చిన్నగా, ఎలా అయినా సరే కర్రీ బాగానే ఉంటుంది. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే సాల్ట్ని కూడా వేసుకోవాలి, రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టుకొని సిమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక 10 నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి దుంపలు అనేవి మెత్తగా కుక్ అయిపోతాయి. ఇలా గరిటతో నొక్కి చూస్తే మనకి బ్రేక్ అవుతాయి అన్నమాట. ఇలా ఈజీగా బ్రేక్ అయ్యేలాగా కుక్ అయిన తర్వాత మనం ఇంకా మనకు దుంపలు అయితే ఉడికిపోయినట్టే. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో ఒక 4-5 టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని ముందే పక్కన పెట్టుకోవాలి. ఆ టమాటా ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మూత పెట్టుకొని టమాటాలు మగ్గేంత వరకు మనం ఉడికించుకోవాలన్నమాట. మూత పెట్టుకొని ఒక 4-5 నిమిషాలు ఉంటే టమాటాలు బాగా మగ్గిపోతాయి. బాగా మగ్గిపోయాయి లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. టమాటాలన్నీ బాగా మగ్గిపోయాయి కదా. ఇంకా ఒకసారి కూర మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. కూర మొత్తాన్ని ఒకసారి కలిపిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి రుచికి తగినంత కారాన్ని వేసుకోవాలి. కారాన్ని వేసుకొని కారం మొత్తం కర్రీకి మొత్తం బాగా పట్టేలాగా ఒకసారి గరిటతో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి, అంటే గ్రేవీ కోసం అన్నమాట. ఇలాగే మనం కారం వేసి కూడా తినొచ్చు, ఫ్రై లాగా చాలా బాగుంటుంది. మనం రైస్లో కానీ చేసుకున్నట్లయితే ఇలా వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. కర్రీ కదా చేస్తున్నాం, వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుంటే దగ్గరగా అవుతుంది కర్రీ మొత్తం. మూత తీసి చూద్దాం 5 నిమిషాల తర్వాత. చూడండి, ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా మనమైతే నెక్స్ట్ ఇందులోకి మసాలాను అయితే వేసుకోవాలి. గరం మసాలాని 2 టేబుల్ స్పూన్ల గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుంటే మనకి కర్ర పెండలం దుంప కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి friends. Okay, thanks for watching. కర్రీని ట్రై చేసి కర్రీ ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. Okay, bye bye, thanks for watching.